ఒక గ్రామంలో రామయ్య అనే పేద రైతు ఉండేవాడు. అతని పొలం చిన్నదే అయినా చాలా శ్రమ పడేవాడు. కానీ ఎప్పుడూ డబ్బు కొరత ఉండేది. ఒకరోజు అతను పొలంలో పనులు చేస్తూ ఉండగా కళ్ళకు పెద్దగా కనిపించిన పాత బుట్ట తవ్వడంలో దొరికింది. ఆ బుట్ట పాతదిగా కనిపించింది. రామయ్య దాన్ని తీసి ఇంటికి తీసుకెళ్ళి లోపల చిన్నపాటి బంగారం నాణెం కనిపించింది. ఆశ్చర్యంతో రామయ్య ప్రతిరోజు దాన్ని చూసేవాడు. రోజుకో నాణెం వచ్చేది. అతను ఆనందంగా ఉండేవాడు. కానీ కొన్ని రోజులకు అతని అతనిలో దురాశ పెరిగింది. ఇలా ఒక్కొక్క నాణెం వదిలితే ఎంతసేపటికి ధనవంతుడిని అవుతాను. బుట్టలో అన్ని బంగారు నాణాలు ఒకేసారి తీయాలి అనుకున్నాడు. అతడు దాన్ని కోసేశాడు. కానీ ఆశ్చర్యంగా బుట్ట మొత్తం ఖాళీగా మారింది. ఇక ఒక్క నాణెం కూడా రాలేదు. రామయ్య తల పట్టుకొని కూర్చున్నాడు. తన దురాశ వలన రోజు వచ్చే ఒక బంగారు నాణెం కూడా రాకుండా అయిపోయింది. అప్పుడు అతను బాధపడుతూ కూర్చున్నాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, అధిక ఆశ వలన చేతిలో ఉన్న చిన్న సంపద కూడా కోల్పోతాం.
Friends, M K Jolly Hub YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank you for watching.